Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు కార్తీక మాసంలో దీపం దానం ఎలా చేయాలి అంటే, మనము బియ్య పిండిని ఒక గంట పాటు బియ్యాన్ని నానబెట్టుకొని మనము ఈ విధంగా పొడి చేసుకోవాలి. దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఆవు పాలతో గట్టిగా పెమిదని తయారు చేసుకోవాలండి. దానాల్లో విశిష్టమైనది కార్తీక మాసంలో చేసే దీప దీపదానం. దానం ఎలా చేయాలి అంటే బియ్య పిండి లేదా గోధుమ పిండిని ఆవు పాలతో కలిపి పెమిదను తయారు చేయాలి. అందులో దీపం వెలిగించి వెలుగుతూ ఉండగా దానం ఇవ్వాలి. బియ్యం పిండితో దీపం చేయని వారు మట్టి పెమిదలో దీపాన్ని స్వయం పాకం కొద్ది దక్షిణ పెట్టి దీపాన్ని దానం ఇవ్వవచ్చు. దానం ఇచ్చే ఇచ్చే ముందు పసుపు, కుంకుమ, పూలతో దీపాన్ని అందంగా అలంకరించాలి. సంధ్యా సమయంలో దీపారాధన మంచిది. ఇచ్చు స్తోమత ఉన్నవారు వెండి పెమిదిలో బంగారు ఒత్తిని వేసి దీపం దానం చేయవచ్చు. కార్తీక శుద్ధి ఏకాదశి నుంచి ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఉండే ఐదు రోజుల్లో దీపారాధన అత్యుత్తమం. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి రోజు దీపదానం కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది. ఇప్పుడు ఈ బియ్య పిండిని పెమ్మిద చేసుకోవాలండి. ఆవు పాలతో కొంచెం కొంచెం పాలుని వేసుకుంటూ గట్టిగా పెమ్మిదని చేసుకోవాలి. ఇలా గట్టిగా ముద్ద చేసుకోవాలండి. ఇలా మనం రెండు పెమిదలని చేసుకోవాలి. ఇలా పెమిదలు చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు, ఇలా పసుపు పెట్టుకోవాలి మూడు వైపులా. చూడండి, ఇలా పసుపు రాసుకోవాలి. ఇప్పుడు కుంకుమ బొట్లను పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవాలండి. ఒక పెమ్మిదిలో నాలుగు ఒత్తులు, ఒక పెమ్మిదిలో రెండు ఒత్తులని పెట్టుకోవాలి. ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. తులసి చెట్టు కింద దీపారాధన చేయాలి. ఈ దీపాలని గుడిలో పూజారికి దానం ఇచ్చినట్లయితే మనకి కోటి రెట్లు పుణ్యం వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇవి నాలుగు ఒత్తులండి. చూడండి, నాలుగు ఒత్తుల్ని ఒక ఒత్తిలా ఇలా చేసుకోవాలి. రెండు ఒత్తులండి, ఇవి రెండు ఒత్తులు ఒక పెమ్మిదిలో వేసుకోవాలి. నాలుగు ఒత్తులు ఒక పెమ్మిదిలో వేసుకోవాలండి. చూడండి, ఇందులో నాలుగు ఒత్తులు వేసాను, ఇందులో రెండు ఒత్తులు వేసానండి. ఇప్పుడు ఒక కడ్డీ వెలిగించుకోండి. కడ్డీతో దీపాన్ని వెలిగించుకోండి. ఇలా వెలిగించుకోవాలండి. ఈ రెండు దీపాలని శివాలయంలోకి తీసుకెళ్తాం కదండి. ఈ రెండు దీపాలని తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి ఈ రెండు దీపాలని గుడిలో పూజారికిచ్చి దీపం దానం సమర్పయామి అని ఇవ్వండి. మనకి ఈ దీపం వల్ల ఈ కార్తీక మాసంలో మనకి కోటి రెట్లు ఫలం దక్కుతుంది.